Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. వర్షాకాలంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాల్లో సైనసైటిస్ లక్షణం గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. ఈ సైనస్ అనే లక్షణము పిల్లల్లో కూడా తలెత్తుతుంది. పది సంవత్సరాల లోపు వయసు ఉండేటువంటి పిల్లల్లో ఈ లక్షణం రావడానికి ముందుగా సూచనలు ఏంటంటే తరచుగా జలుబు రావడము, తరచుగా దగ్గవడము, దగ్గు కంటిన్యూస్గా రావడము. ఈ లక్షణాన్ని మనం గమనించినప్పుడు కొందరు పేరెంట్స్ చెప్తూ ఉంటారు, డాక్టర్ గారు వర్షాకాలం వచ్చిందంటే మాకు భయం వేస్తుందండి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, సిక్ అవుతారు, హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ లక్షణాలు పేరెంట్స్ అధికంగా చెప్తుంటారు. అలాంటి వారి కోసమే ఈరోజు మన టాపిక్ హోమియోపతి ద్వారా మంచి పరిష్కారం ఉంటుంది. సో పిల్లల్లో ఈ పదేళ్ల లోపు పిల్లల్లో ముక్కులో ఈ ఎముకకు చుట్టుపక్కల ఇరుపక్కల కూడా సన్నటి పొరలు ఉంటాయండి. వాటిని నేజల్ టర్బినేట్స్ అంటాము. ఇది వాపుకు గురవుతుంది. ఎప్పుడు తరచూ జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇది వాపుకు గురవుతుంది. అప్పుడు పిల్లలు గాలి పీల్చుకోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే మనం గమనించినట్లయితే ఈ లక్షణంతో బాధపడేటువంటి పిల్లలు నోటి ద్వారా గాలి పీల్చుకుంటారు. మాట్లాడేటప్పుడు కూడా ముక్కుతో మాట్లాడినట్టుగా ఉంటుంది. వాయిస్ అనేది క్లియర్గా ఉండదు, క్లారిటీగా ఉండదు. అండ్ పిల్లలు మంచి నిద్రలో ఉన్నప్పుడు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు గురక వస్తుందండి. గురక ఉండడము, నోటి ద్వారా గాలి పీల్చుకోవడము, తరచూ జలుబు దగ్గు లాంటి లక్షణాలు ఉండడము, ఇవి చిన్న వయసు పిల్లల్లో ఉంటాయి. అంటే పదేళ్ల లోపు పిల్లల్లో ఈ లక్షణాలు కనబడినట్లయితే దీనికి ఎలాంటి సర్జరీలు కానీ ఏమీ అక్కర్లేదు, హోమియోపతి ద్వారా తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఇదే లక్షణము యుక్త వయసు తర్వాత వచ్చినట్లయితే సైనసైటిస్ లక్షణంగా చెప్పుకోవచ్చు. సైనసైటిస్ అంటే ఏంటి? ముక్కుకు ఇరుపక్కల ఒక నాలుగు ఎముకలు ఎడం పక్క, నాలుగు ఎముకలు కుడి పక్క ఉంటాయి. ఈ ఎముకల్ని maxillary sinus, frontal sinus, ethmoid sinus, sphenoid sinus అని ఇలా నాలుగు రకాలుగా చెప్తాం. అంటే టోటల్గా ఎనిమిది ఎముకలు ఉంటాయి. ఈ ఎముకల్లో ముక్కులోని ద్రవాలు బాగా నిండినప్పుడు మనకు సైనస్ లక్షణం అనిపిస్తుంది. సైనస్ లక్షణాన్ని ఏ విధంగా గుర్తించాలి? తల ముందుకు వంచినప్పుడు తల భారంగా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది, హెడేక్ లాగా అనిపిస్తుంది, నీరసంగా ఉంటుంది, జ్వరం ఉంటుంది, గొంతు నొప్పి ఉంటుంది, ముక్కు కారడం ఉంటుంది. ఈ లక్షణాలు సైనసైటిస్ తాలూకు లక్షణాలు. ఇవి యుక్త వయసు దాటిన తర్వాత వస్తుంది. ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే యాంటీబయాటిక్ ఇస్తారు, తగ్గిపోతుందని చెప్తారు. తగ్గినప్పుడు సరే, తగ్గని పక్షంలో మనం హోమియోపతి వాడుకోవచ్చు. ఈ లక్షణం ప్రతి వర్షాకాలం సీజన్లో వేధిస్తూనే ఉంటుంది అంటే అది కాంప్లికేషన్స్కి కూడా దారితీయవచ్చు. సైనస్కి ఒకసారి సర్జరీ చేయిస్తే అది కంప్లీట్ పరిష్కారం కాదండి. చాలామంది సైనస్కి సర్జరీ చేయిస్తే ఓ పని అయిపోయింది అని చేయించేస్తూ ఉంటారు. కానీ సర్జరీ చేయించిన తర్వాత కూడా కొందరికి సైనస్ ప్రాబ్లం రికర్ అవ్వచ్చు. అలాంటి వ్యక్తులు హోమియోపతి మందులు వాడుకోవచ్చు. తద్వారా భవిష్యత్తులో సైనసైటిస్కి సర్జరీ అక్కర్లేకుండా మనం కాపాడుకోవచ్చు. ఇకపోతే ఇదే లక్షణము చిన్నపిల్లల్లో ఉన్నప్పుడు గొంతులో అడినాయిడ్స్ రూపంలో తలెత్తుతుంది.
అడినాయిడ్స్ ఉండేటువంటి పిల్లల్లో గొంతు నొప్పితో పాటు ఏదైనా ఆహారం మింగేందుకు వాటర్ మాత్రం ఫ్రీగా వెళ్తుంది, ఫుడ్ ఏదైనా తినాలంటే విపరీతమైనటువంటి గొంతు నొప్పి వస్తుంది. అలాగే ఈ పిల్లల్ని మనం గమనించినట్లయితే బరువు సరిగ్గా పెరగరు, హైట్ కూడా ఏజ్కి తగ్గట్టుగా ఉండరు అడినాయిడ్స్ ఉన్నప్పుడు. కాబట్టి పిల్లల్ని పేరెంట్స్ గమనిస్తూ ఉండాలి. అడినాయిడ్స్ లక్షణం తీవ్రంగా ఉన్నప్పుడు ఈ లక్షణాలకు హోమియోపతి ద్వారా తగ్గించుకోవచ్చు. నాట్రమోర్ లాంటి మందులు దీనికి చాలా బాగా పనిచేస్తాయి పిల్లల్లో. ఇకపోతే పెద్దవాళ్ళలో ఈ సైనస్ లక్షణం తగ్గించేందుకు ఇంట్లో కాస్త మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న హోమ్ రెమెడీ అంటే యూకలిప్టస్ ఆయిల్ని గోరువెచ్చని వాటర్లో వేసి ఇన్హేల్ చేయండి, అంటే ఆవిరి పట్టండి. యూకలిప్టస్లో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా మనకు శ్వాస వ్యవస్థలో ఉండేటువంటి Elergy తాలూకు లక్షణాలు, ఒకవేళ ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే కూడా చచ్చిపోతుంది. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంతా కూడా న్యూట్రలైజ్ అవుతుంది. తద్వారా జలుబు తాలూకు లక్షణాలు చాలా అదుపులోకి వస్తాయి. యూకలిప్టస్ ఆయిల్ని ఈ విధంగా చేయండి. అదే ఆ ఆయిల్నే రాత్రి పడుకునేటప్పుడు తల దిండు పైన, పిల్లో పైన ఒక నాలుగైదు చుక్కలు చల్లండి. ఆ తర్వాత పిల్లల్ని పడుకోబెట్టండి. ఇది ఇన్హేల్ చేయడం వల్ల, పీల్చుకోవడం మూలంగా కూడా పిల్లల్లో ఈ లక్షణం అనేది చాలా తొందరగా తగ్గుతుంది. ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకోండి. ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజులు వాడినా కూడా చాలా మంచి రిలీఫ్ అనేది పిల్లల్లో కలుగుతుంది, అలాగే పెద్దవాళ్ళలో కూడా కలుగుతుంది. ఈ సమస్య బాగా మొండిగా ఉంటే ఎక్స్రే పిఎన్ఎస్ అనేటువంటి ఎక్స్రే పరీక్ష చేయించండి. అది ఎంత తీవ్రంగా ఉందనేది డాక్టర్ గారికి తెలుస్తుంది. దానికి అనుగుణంగా హోమియోపతి మందులు వాడుకోండి. మీకు ఈ కంప్లైంట్ అద్భుతంగా తగ్గుతుంది. భవిష్యత్తులో సర్జరీ కూడా అక్కర్లేకుండా కాపాడుకోవచ్చు. సో ఇదండి, వింటున్నారు కదా వ్యూవర్స్, సైనసైటిస్ వచ్చినప్పుడు లక్షణాలేంటి, చికిత్స మార్గాలేంటి. ఈ మీలో ఎవరికి ఈ కంప్లైంట్ ఉన్నా హోమియోపతి మందులు వాడండి. అండ్ మన మందులు టెలిమెడిసిన్ ద్వారా కూడా మీకు రీచ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఎవరికైనా మీరు ఈ వీడియోను కూడా షేర్ చేయండి, తద్వారా నలుగురికి ఉపయోగకరంగా ఉంటుంది. Keep watching Doctor Facts. రేపు మళ్ళీ ఇదే టైంకి ఇక్కడే కలుసుకుందాం. Thank you.